సో మనకి ఇక్కడ సిరప్ అనేది రెడీ చేస్తున్నారనమాట. ఇక్కడ మనం చూస్తే పంచదార, ఇది మన ఇంట్లో రెగ్యులర్ గా వాడే పంచదార కన్నా కూడా కొంచెం సైజ్ అనేది పెద్దగా ఉంది, మీకు కనిపిస్తుందా ఇదంతాను? సో ఏంటి అంటే మిగిలిన ఎక్కడైనా మనం డ్రింక్స్ తాగుతూ ఉంటాం కదా, ఆ మిగిలిన డ్రింక్స్ లో వాళ్ళు చాక్లిన్ అనే ఒక పదార్థాన్ని యూజ్ చేస్తుంటారు. ఆ చాక్లిన్ ఏంటి అంటే మనకి హెల్త్ కి అంత మంచిది కాదు. అది గొంతుకు దగ్గర పట్టేసినప్పుడు కొంచెం మనకి ఒక రకమైన అస్వస్థతకి మనం గురవుతూ ఉంటాం. కానీ ఇక్కడ ఏంటి అంటే మనం ఇంట్లో గులాబ్ జాములు ఎలా తయారు చేసుకుంటామో అలాగా ఇదైతే నెంబర్ 1 క్వాలిటీ పంచదార అంట. సో మనకి రెగ్యులర్ గా ఉండే సైజ్ కన్నా పెద్ద లార్జ్ సైజ్ ఇది. మన ఇంట్లో ఇంత పెద్ద సైజు మనకి కనిపించదు, చిన్నగా ఉంటది ఇంకా కొంచెం. సో ఇంత క్వాలిటీ పంచదారని క్లీనింగ్ విషయంలోనే కాదు, మొత్తం అన్ని క్వాలిటీగా చాలా మన ఆంధ్ర గోలి సోడా అంటే ఈక్వల్ టు క్వాలిటీ అని చెప్పుకోవచ్చు, క్వాలిటీ ప్రోడక్ట్ అని. సో దాన్ని మనకి సిరప్ కి రెడీ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు బాయిలర్ లో వేస్తారు దీన్ని. సో మనకి క్లీనింగ్ అయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చి ఫిల్లింగ్ అనమాట. మనకి సిరప్ ఉంటుంది కదా, ఏ ఫ్లేవర్ అయితే ఆ ఫ్లేవర్ సిరప్ దాన్ని ఇలా పైప్స్ ద్వారా మాన్యువల్ గా ఇలా ఫిల్ చేస్తూ ఉంటారు. సో మనకి ఇక్కడ ఇదే ఏదైతే సిరప్ తీసుకొచ్చారో ఆ సిరప్ నింపిన బాటిల్ ని మనకి ఇక్కడ వాటర్ ప్లస్ CO2 తో ఇలా మిషన్ లో పెడతా ఉంటారు. మొత్తం అంతా ఫిల్ చేసేసుకుంటుంది అదే. ఇది కూడా క్యాప్ వేసేసుకుంటుందా? ఓకే, మనం ఇలా పెట్టిన బాటిల్ ని ఇలా లాక్ చేసేసి ఇస్తుంది అనమాట. ఇలా మొత్తం లాక్ అయిపోయి వచ్చింది గోలీ.